అందరికీ నమస్కారం. Welcome back to learn more. మనం ఎన్నిసార్లు జాగ్రత్తగా చేసినా సరే కొన్ని పనులు అటు ఇటు అవుతాయంటే కదా. సో సేమ్ నాకు అలాగే జరిగిందనమాట. ప్రతిసారి మిస్టేక్ రిపీటెడ్గా జరిగితే ఇంకోసారి దాని జోలికి వెళ్ళకూడదు. సో నేను మాత్రం వెళ్ళాల్సి వచ్చింది. నేను మొన్న రీసెంట్గా మనకి మీషోలో సేల్స్ నడిచాయి కదా, సో అప్పుడు నేను కొన్ని ఐటమ్స్ అనేది ఆర్డర్ చేశాను. అన్ని ప్రోడక్ట్స్ అయితే నేను వీడియోస్లో పెట్టలేదు, 1-2 అలా పెడుతున్నాను. ఎందుకంటే నేను కొన్ని ఇంట్లో మేకోవర్ చేస్తున్నాను. సో దానికోసమని వీడియోస్ కోసమని పెట్టట్లా. సో ఇది కూడా నా కిచెన్ మేకోవర్లో పెట్టాలి, కానీ ఇప్పుడు అంటే సేల్స్ నడుస్తున్నాయి, చాలామంది పర్చేస్ చేస్తారు. సో మళ్ళీ ఎవరికైనా మనీ లాసే కదా, అందుకని మీకు కూడా లాస్ రాకూడదు అనేసి నేను చెప్తున్నాను అనమాట. సో ఇది ఆల్రెడీ నాకు ఇలాంటివి 3 టైమ్స్ జరిగినాయండి. మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే అసలు ఎక్సలెంట్గా వస్తాయి, కొన్ని అయితే మాత్రం అసలు మరీ దారుణంగా వస్తాయి అనమాట. అందులో మెయిన్ వాల్ పేపర్స్, చాలామంది వాల్ పేపర్స్ బాగా వచ్చాయి అంటారు. నాకు మాత్రం మరి ఏంటో 3 టైమ్స్ నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టినా సరే ఈ థర్డ్ టైం నాకు ఇలాగ రావడము. సరే ఈసారి సరే బాగున్నాయి కదా అనేసి తీసుకున్నాను. రివ్యూస్ లోపలికి వెళ్ళి కూడా చూశాను, అందరు పెట్టినవి అన్నీ చూశాను, బాగున్నాయి కదా అని తీసుకున్నాను. ప్రతిసారి వేరే యాప్స్లో తీసుకుంటా వాల్ పేపరు, కానీ ఖచ్చితంగా చాలా బాగుంటాయి. సరే ఈసారి మీషోలో తీసుకుంటే మాత్రం మనకి రివర్స్ అయిందనమాట. ఇంకా డబ్బులు పెట్టి తీసుకున్నాం కదా, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి వేశాను మొత్తము. సో ఇదైతే నేను కిచెన్లో టైల్స్ కోసం తీసుకున్నానండి. కిచెన్లో కొంచెము లుక్ మార్చుదామని. మ్యాక్సిమం నేను ఇది వేసాక ఒక 6 నెలలు కూడా ఉంటుందో ఉండదో కూడా చెప్పలేము. సర్లే తీసుకున్నాం కదా అనేసి వేసేసాను. అంటే ఇప్పుడు షాపింగ్ చేస్తారు మీరు, చేసేటప్పుడు కొంచెం చూసుకొని తీసుకోండి అని ఒక నా సజెషన్గా చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటివి కూడా ఉంటాయి కొన్నిసార్లు. ఇది వచ్చి వాల్పేపర్ వైట్ మార్బుల్ టైప్లో తీసుకున్నానండి. చూసారా మొత్తం అసలు ఎంత పలచగా వచ్చిందంటే అసలు థిన్ లేయర్ అనమాట. ఉత్తిని ఇట్లా అంటే ఒక్కసారి ఇలా స్టిక్ చేస్తే చాలు, ఇలా మనం చేపెట్టి ఇలా అనగానే ఊడిపోతుంది, అంతలా వచ్చింది. నేను మొత్తం కట్ చేసి 2 రోల్స్ తీసుకున్నాను, అందులో కట్ చేసి వేయాల్సి వచ్చింది. సో ఇలాంటివి అన్న తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి. అసలు ఒకసారి అంటే మనకి ఎప్పుడు మనం రెగ్యులర్గా తీసుకునే చోట తీసుకోవడం బెస్ట్ అనమాట. అసలు ఇలా అంటేనే చిరిగిపోతుంది, మళ్ళీ సెకండ్ రోల్ కూడా వేయాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే నచ్చితే లైక్ చేయండి.